ఈరోజు దళితుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. దళితులు కన్నీటితో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు. ఎందుకు? స్వతంత్రం వచ్చి డెబ్భై ఐదు సంవత్సరాలైనా ఈ రోజుకి దేశంలో సమానత్వం కనిపించటం లేదు. కూటమి ప్రభుత్వంలో అంటరానితనం బాగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది కూటమి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. అంత పెద్ద తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలో దళితులను ఈరోజు ఎక్కడా లేరు. అక్కడ దళిత ఆఫీసర్లు కనపడటం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము దళిత ఆఫీసర్లను టెంపుల్లో పెట్టేవాళ్ళం. వీళ్ళు పూర్తిగా తీసేశారు, ఒక్కరు లేరు. కనపడదాము చూద్దామన్నా కూడా దళితులకు ఈరోజు అంటరానితనం అనేది స్పష్టంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో కనిపిస్తూ ఉంది. వందల సంఖ్యలో అక్కడ అంగళ్ళు ఉన్నాయి. ఒక్క దళితుడు కానీ, ఒక ఎస్టీ కానీ, ఒక ఓబీసీ కానీ లేడు. మరి వర్గీకరణ ఏంటి? వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం. చంద్రబాబు నాయుడు చేసింది తప్పు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీల్లో రెండు వర్గాలు ఉన్నాయి, మాల మాదిగా. మాల వాళ్ళు వందలో తొంభై శాతం. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు విద్యా సంస్థల్లో సమానంగా పంచాలంటాడు. తప్పు చంద్రబాబు నాయుడు, నువ్వు నాకు తొంభై యాభై ఏళ్ళుగా తెలుసు, నువ్వు చేస్తున్నది తప్పు. నీకంటే చిన్న పిల్లోడు కొత్తగా వచ్చాడు, ఐదు సంవత్సరాలే ఉంది ఆయన అనుభవం. స్టాలిన్ చూసి నేర్చుకో. పక్కన స్టాలిన్ వర్గీకరణ పైన ఏం చేశాడు, తెలివిగా నేర్చుకోవా చంద్రబాబు. పదిహేను సంవత్సరాలు నీకు పూర్తి అయినాయి మరి ముఖ్యమంత్రిగా, ఇదే నువ్వు చేసేది? ఎందుకు వర్గీకరణ పేరు పెట్టి దళితులను నాశనం చేస్తున్నావా చంద్రబాబు నాయుడు? ఎవరు చెప్పారు నీకు? భారత రాజ్యాంగంలో సుప్రీంకోర్టులో ఏదో ఒక చిన్న పనికి మాలిన ఆర్డర్ ఒకటి వస్తే దాన్ని అడ్డం వేసుకొని దళితులను ఈ విధంగా విభజించి అన్యాయంగా అక్రమంగా మరి వాళ్ళని మరి వాళ్ళ సమస్యలు అంతా ఇంత కాదు. ఒక్కడికి ఉద్యోగం రావటం లేదు. ఓబీసీకి కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు ఇచ్చిన ఒక్కడికి ఉద్యోగం లేదు. ఉత్తుత్త మాటలు చెప్పుకుంటూ పోతున్నాడు చంద్రబాబు నాయుడు. మరి తెనాల్లో ఎస్సీ బాయ్ని పట్టుకొని కొట్టారు, పాస్టర్ ప్రవీణ్ని చంపారు.
అనుమానాలు ఉన్నాయి పోలీసులు ఎన్ని చెప్పినా. మరి ఈ విధంగా దళితులకు అన్యాయం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కారంచేడే కాదు, చుందూరే కాదు, మరి తెనాలే కాదు, ప్రతి దగ్గర ఈరోజు అన్యాయాలు జరుగుతున్నాయి. ఈరోజు దళిత మరి ఎస్సీ ఉద్యోగస్తులు రోడ్డు పైన పడ్డారయ్యా. నేను వెళ్ళాను నియోజకవర్గంలో, కుప్పం నియోజకవర్గానికి. వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే కన్నీళ్ళు వస్తున్నాయి. మరి ఇటువంటి ఆంధ్రప్రదేశ్, మంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులకు అన్యాయం జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది నేను ఖండిస్తున్నాను. ఎస్టీల పరిస్థితి కూడా చెప్పుకోలేనంత అన్యాయం జరుగుతూ ఉంది. ప్రక్కనే అరకుంది, అరకులో ఖనిజాలు ఉన్నాయి. ఖనిజాలు దోచుకునే దాని కొరగ్గా కొంతమంది పెద్ద మనుషులు దుర్మార్గులను పెట్టి ఎస్టీల పురుషాంగాలు కోస్తున్నారు. ఇదా ప్రజాస్వామ్యం? ఇదా భారతీయ జనతా పార్టీ? ఇదా తెలుగుదేశం? ఛత్తీస్గఢ్లో, అరకులో ఈరోజు ద గిరిజనుల పురుషాంగాలు కోస్తున్నారు. అన్యాయం, అక్రమం, దుర్మార్గం, జరగకూడదు ఇది. ఓబీసీలు ఓబీసీల పరిస్థితి మరి బలహీనంగా తయారైపోయింది. ఒక ఓబీసీ మహిళను చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో చెట్టుకు కట్టేసి కొట్టారు చిన్న అప్పు తీసుకున్న దానికి. ఇంతకంటే ఏముంది ఓబీసీలకు జరుగుతున్న అన్యాయం? ఓబీసీలకు పెద్దపేట అంటాడు, చేనేతలకు ఏదో ఇచ్చానంటాడు నిన్న ఎక్కడనో. అది కాదు, ఓబీసీల పరిస్థితి అధ్వానంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎవరి వీళ్ళని ఆదుకోవాలి? ఏం చేసావయ్యా పదిహేను సంవత్సరాలు ఓ ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రిగా నువ్వు కాకినాడకి ఏం చేశావు? చేసింది సున్నా. నేను వెళ్ళాను కుప్పానికి, చెప్తే మీరందరూ నవ్వుతారు. ముప్పై సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా పదిహేను సంవత్సరాలుంటే మూడు రోజుల నాడు నేనున్నాను కుప్పంలో. ఒక ఇడ్లీ కొట్టు లేదు తినేదానికి. నేను వెళ్ళి ఇడ్లీ అడన్నా దొరుకుతుందా అని నేను ఎతికి ఎతికి ఎతికితే ఒక్క ఇడ్లీ కొట్టు దొరికింది. ఇది ఆయన సాధించినటువంటి అభివృద్ధి. ఊరికే అభివృద్ధి అభివృద్ధి అంటాడు ఆయన. ఏం అభివృద్ధి నువ్వు చేసావు? నీ సొంత నియోజకవర్గంలోనే ఒక ఇడ్లీ కొట్టు కానీ ఒక చిన్న హోటల్ నువ్వు ఎప్పుడన్నా పోయి చూసావా లేదో? హోటలే లేదే తినేదానికి, భోజనం చేసేదానికి హోటల్ లేనటువంటి ప్రాంతంలో నువ్వు ముప్పై సంవత్సరాలు ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా ఉంటే నువ్వు ఏం చేసావు? ఎందుకయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నేను అభివృద్ధి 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 అంటా? ఏంది నీ అభివృద్ధి? హైదరాబాద్ నువ్వు అభివృద్ధి చేశానంటావు. నువ్వు కాదు చేసింది హైదరాబాదుని. హైదరాబాద్ని అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణల వల్ల వచ్చాయి. ఆడున్నటువంటి వాతావరణం చక్కటి వాతావరణం, ఫ్యాన్ లేకుండా కూడా నిద్రపోవచ్చు, రాత్రిపూట చొక్కా తీసేసి నిద్రపోవచ్చు. అటువంటి వాతావరణం ప్రపంచంలో ఎక్కడ లేదు కాబట్టి అక్కడికి వచ్చాయి సంస్థలు, కంప్యూటర్లు. అంతేగాని నేను తీసుకొని వచ్చి పేపర్లో రాయించుకుంటే నువ్వు అభివృద్ధి అంటే నీ సొంత నియోజకవర్గంలో నువ్వు అభివృద్ధి చేయలేని వాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్లో నువ్వు చేసావంటే నమ్మాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. మరి అవినీతి భారతీయ జనతా పార్టీ మాట్లాడుతూ ఉంటుంది. అబ్బో ఏం మాట్లాడుతుందా Bharatiya Janata Party? Two G spectrum అంటారు వాళ్ళు, కోల్ స్కామ్ అంటారు. మరి ఈరోజు బ్యాంకుల్లో జరిగినటువంటి స్కామ్ గత పదకొండు సంవత్సరాల్లో ఈ శతాబ్దపు కాలంలో జరగలేదు. సెంచ్ scam of the century. Indira Gandhi బ్యాంకుల్ని జాతీయం చేసింది. మరి పెద్దవాళ్ళు పోయి లోన్లు తీసుకున్నారు. మరి లోన్లు పదకొండు సంవత్సరాల్లో, గత పదకొండు సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పద్నాలుగున్నర లక్షల కోట్లే కాదు, ఇంకొక అరకో అర అరకోటి పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను రుణమాఫీ చేసింది. ఏ పద్ధతిలో చేసింది? ఎవరెవరికి ఎంత చేసింది? పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు బ్యాంకు రుణాలను వంద కోట్లు పైబడ్డ వాళ్ళు కట్టలేనటువంటి ఎన్పిఎల్ను రుణమాఫీ చేసింది. ఈ రుణమాఫీ చేసి ఏ ఏం ఏమి ఏం తీసుకున్నారు? పది శాతం ప్రతి ఒక్కరి దగ్గర తీసుకున్నారని అందరూ అనుకుంటున్నారు భారతదేశంలో. పది శాతం అంటే ఒక లక్ష కోట్ల రూపాయలను భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలు తీసుకున్నారు. మరి పది శాతం నేను తగ్గించే చెప్తున్నా, లక్ష కోట్ల రూపాయల అవినీతి భారతీయ జనతా పార్టీ టైంలో జరిగింది, జరుగుతూ ఉంది. బ్యాంకుల్లో ఉన్నటువంటి అవినీతి భారతదేశంలో ఎక్కడా లేదు ఎన్డీఏ ప్రభుత్వంలో అని తెలియజేస్తున్నాను. రెండోది ఈవీఎంలు. నిన్ననే మా నేత మాట్లాడాడు, అధినేత ఢిల్లీలో. ఇది వాస్తవం. ఆయన నిన్న మాట్లాడుతున్నాడు, నేను గత ఎనిమిది సంవత్సరాలుగా మాట్లాడుతున్నా. నేను వర్కింగ్ కమిటీలో కూడా మాట్లాడాను. ఇదే అంటే ఆ టైంలో ఏదో చెప్తాడులే చింతామోహన్ అనుకుని. ఇది వాస్తవం. రెండు వేల పద్నాలుగులో నూట పదిహేను లోక్సభ సీట్లలో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది.